ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, yoga vasistam ఉపశమ ప్రకరణము 309వ భాగం. నిన్న ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి ధ్యేయ వాసనల గురించి చెప్తూ ఉన్నారన్నమాట. నేను ఈ దేహమే, నేను ఈ మనస్సే, ఇదంతా నాది, నేను అనుభవించేటువంటి పదార్థాలు మొదలై ఇవన్నీ నాకు చెందినవి, ఇదే నా జీవితం, ఇవి లేకుండా నేను లేను, నేను లేకుండా ఇవి లేవు అని ఒక నిశ్చయంతో ఉంటాడు మొట్టమొదట లౌకికుడు. కానీ మెల్లమెల్లగా చక్కగా విచారణ చేసి ఈ పదార్థాలన్నీ నావి కావు, వీటికి ఇవి నాకేమీ చెందవు, ఇవి లేకుండా కూడా నేను ఉండగలను, అసలు ఈ పదార్థాలకు నేను ఏమవుతాను, నాకు ఈ పదార్థాలు ఏమవుతాయి, రేపు నేను గనక మరణించినట్లయితే నాకు ఈ పదార్థాలకు ఏ రకమైనటువంటి సంబంధమైనా ఉంటుందా, అవి నాకు ఉండాలి, వాటిని నేను అనుభవించాలి అనే భావన నాకు తగదు అంటూ ఈ విధమైనటువంటి ఆ విచారణతో ఒక రకమైనటువంటి ఆ వైరాగ్యం అతనికి వంటబడుతుంది. అంటే హేయోపాధేయాలు లేకుండా అతని విచారణ సాగుతుంది. ఇది కావాలి, ఇది వద్దు అనేటువంటి ఆ భావాలు లేకుండా అతని విచారణ బాగా దృఢపడుతుంది అనమాట. ఇంత మునుపు ఏమనుకుంటున్నాడు, ఈ దేహమే నేను అనేటువంటి అజ్ఞాన దశలో ఉన్నాడు అతను గతంలో. దాంతో మెల్లగా ఆ అజ్ఞాన దశ, ఆ దశ నుంచి మెల్లగా ప్రారంభించి ఈ దేహం నేను కాదు అనేటువంటి జ్ఞానపూర్వకమైనటువంటి ఆ భావన చేసేటువంటి దశకి ఎదుగుతున్నాడు క్రమంగా. ఈ విధంగా అతడు భావనాపరంగా ఆ దేహాది వాసనలని చూడండి, ఇక్కడ మనకు కావాల్సిన విషయం ఇక్కడ వస్తుంది. భావనాపరంగా విచారణాపరంగా అతను ఏం చేస్తున్నాడు, ఆ దేహము నేను, దేహ వాసనలు, ఆ దేహ వాసనలను, ఈ దేహమే నేను, ఈ మనసే నేను, ఇంద్రియాలు నేను, ఇది నాది, ఈ వాసనలన్నింటినీ మెల్లగా త్యాగం చేస్తున్నాడు. దేహాది వాసనలను త్యాగం చేస్తున్నాడు మెల్లగా.
ఎప్పుడైతే ఈ వాసనలన్నీ త్యాగం చేస్తాడో అతని మనసులో ఒక రకమైనటువంటి శాంతం తయారవుతుంది. ఆ మనసు బాగా శాంతంగా తయారవుతుంది. అప్పుడు అతనికి దేన్ని కూడా పట్టి పట్టనట్టు చేస్తుంటాడు. ఏ పనిని కూడా ఏదో చేయాలి కాబట్టి చేస్తూ ఉంటాడు, దాంతో అంటుకోడు. ప్రారంధం ఏమిస్తే దాన్ని చేస్తూ ఉంటాడనమాట. అప్పుడు ఆ విధంగా ఏ రకమైనటువంటి ఆ ఇంటెన్షన్ లేకుండా ఆ పనులు చేసేటప్పుడు ఏమవుతుంది ఇక్కడ ఇతనిలో ఆ వాసనలు, లోపల ఉన్న వాసనలు వృత్తులుగా మారవు. లోపల ఉన్నటువంటి వాసనలు వృత్తులుగా ఒకవేళ ఉన్నా కూడా వాసనలు ఇక్కడ అవి ఆలోచనలుగా మారవు. ఆలోచనలుగా మారకపోతే కర్మలుగా తయారవ్వు అనమాట. ఈ విధంగా ఎప్పుడైతే ఆ వాసనలు పట్టించుకోకుండా అలా ఉంటే వాసనలు మెల్లగా ఏమైపోతాయి, ఆ పూర్వపు వాసనలు కూడా మెల్లగా తగ్గిపోవడం, ఆ వాసనలు బలహీనమైపోయి తగ్గిపోవడం ప్రారంభమవుతుంది. అంటే వీడేం చేస్తున్నాడు, వాసనలు జయించే స్థితికి వస్తున్నాడు. అది అలా చెప్పాలి కరెక్ట్గా. ఆ దేహాది వాసనలన్నింటినీ పూర్తిగా జయించినటువంటి స్థితికి వస్తాడనమాట. అర్థమైందా? వాసనలు బాగా జయించేది. ఇక్కడ ఏమంటున్నాడంటే మహర్షి ఇదే ధ్యానం అంటే అన్నాడు ఆ మాట ఫస్ట్ మహర్షి. ఈ రకమైనటువంటి వాసనా త్యాగాన్ని ధ్యేయ వాసనా త్యాగం అన్న రెండు రకాల వాసనా త్యాగాలు రెండు రకాలని చెప్పుకున్నాం నిన్న. ధ్యేయ వాసన త్యాగము అని చెప్తారు పెద్దలు. ఇది ఒక రకమైనటువంటి ధ్యానాన్ని పొందిన భావన, భావంతో ఉన్నటువంటి ప్రక్రియ అన్నమాట. ధ్యానానికి సంబంధించినటువంటి ఆ భూమిక తయారవుతుంది ఇక్కడ వీళ్ళు. ఇట్టి స్థితిని వీడు ఎట్లా ఉంటాడు ఇతను, ఏమాత్రం ఏటిని పట్టించుకోడు. ప్రారబ్ధం ఏమి ఈశ్వర సంకల్పంతో ఏమి లభిస్తే దాన్ని చేస్తూ ఉంటాడు, దాని ఫలితాలతో అంటుకోడు. హేయము లేదు, ఉపాధేయం లేదు, కావాలనుకోడు, ఇది వద్దనుకోడు, ఇచ్చా లేదు, అనిచ్చా లేదు. ఆ విధంగా గడుస్తూ ఉంటుంది ఇతని జీవితం. ఇట్టి స్థితిని అందుకున్న వాడికి ఒక పేరు పెట్టారు, జీవన్ముక్తుడు అంటాడు. ఉదాహరణ ఎవరయ్యా అంటే జనకుడు మొదలైన వాళ్ళు. వాసనా త్యాగం చేసి పూర్తిగా లోన ఉన్న వాసనలన్నింటినీ వర్జించి ఏమీ అంటకుండా లోక వ్యవహారాలు చేస్తూ ఉంటారు వాళ్ళు. జనక మహారాజు రాజ్యం పాలిస్తుంటాడు, యుద్ధాలు చేస్తుంటాడు, అన్ని రకాల అంతఃపుర కార్యాలు చేస్తుంటాడు, అన్ని, కానీ దేనికి అంటాడు అనమాట. ఇది ధ్యేయ వాసనా త్యాగం అంటే. ఇక రెండవది ఏంటంటే జ్ఞాన మార్గం, జ్ఞేయ వాసన త్యాగం.
ఇప్పుడు ఇక్కడేంటంటే జగత్తునంతా బ్రహ్మంగా సమబుద్ధితో ప్రపంచమంతా సృష్టి అంతా బ్రహ్మమే, అన్ని పదార్థాలు ఉన్నది ఆత్మ పరమాత్మనే అన్నటువంటి ఆ భావనతో సాగుతుందన్నమాట ఈ అహంకారం. సమబుద్ధి అంతా సమంగా వ్యాపించి ఉంది. ఏకాత్మ ఉన్న పరమాత్మ ఏకాత్మ సర్వాత్మ భావనతో ఉంటాడనమాట ఇక్కడ. అప్పుడు నేనెవరంటే నేను సర్వము వ్యాపించి ఉన్న ఆత్మనే నేను, సర్వాత్మ భావన, ఏకాత్మ భావన, బ్రహ్మాత్మ భావన, చిదాత్మ భావన, చిదేక రసరూప భావన, ఏదన్నా చెప్పు, ఆ రకమైనటువంటి భావనలో ఉంటాడనమాట. ఈ విధంగా వాసనలన్నీ క్షయించేసి ఒక నిర్వికల్ప స్థితిలో, వికల్పాలు లేని స్థితిలో, వికల్ప ఆలోచన లేని స్థితిలో దేహత్యాగం కూడా చేసేస్తాడనమాట. దేహత్యాగం కూడా చేయడాన్ని జ్ఞేయవాసనా త్యాగం అంటారు. వాడేమో జీవన్ముక్తుడు, దేహంతో ఉంటాడు, పనులు చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఏంటంటే దేహాన్ని కూడా త్యాగం చేస్తాడు. ఇది జ్ఞేయవాసనా త్యాగం అవుతుంది. ఎలా ఉంటాడు ఇక్కడ? సమబుద్ధితో ఉంటాడు ఈయన. అర్థమైందా? ఎట్లా ఉంటుంది? చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట, సమంగా ఉంటుంది. ఇక్కడ చెప్తున్నాడు వశిష్ఠ మహర్షి, రామా, ప్రపంచాన్నంతా పూర్తిగా ప్రేమించను వద్దు, ద్వేషించని వద్దు, బ్యాలెన్స్డ్గా ఉండవయ్యా, సమంగా ఉండు. ఎందుకంటే విదేహముక్తుడి యొక్క స్థితి అది. వాసనాక్షయం చేసుకో, మమకారం ఉండకుండా నువ్వు గనక జీవితాన్ని సాగిస్తూ పోతే నీకు ఇవన్నీ వస్తాయి. అంటే వాసనాక్షయం నీకు కావాలి అంటే, వాసనాక్షయం దాని పాటికదే నీకు రావాలి అంటే ఏం చేయాలంటావు నువ్వు? ఏ మమత్వం లేకుండా, ఇది నాది మమకారం అహంకారం లేకుండా నువ్వు గనక ఎవరిని ద్వేషించనివద్దు, ఎవరిని ప్రేమించనివద్దు, బ్యాలెన్స్డ్గా ఉండు, తటస్థంగా ఉండు, సాక్షిభూతంగా ఉంటూ నువ్వు ఉన్న వాసనలన్నీ క్షయించుకుంటూ పోతూ ఉంటే అప్పుడు నీ పూర్తిగా నీ వాసనలన్నీ క్షయించిపోతాయ్యా. లేదు ఇంకొక రకంగా చూడు, ఎలా అది? నువ్వు వాసనను సాక్షిగా చూస్తూ ఉండు, అప్పుడు వాసనలు నశించిపోతాయి. సాక్షిగా అలాగే చూస్తూ ఉంటే కూడా వాసనలు నశించిపోతాయట. ఉదాహరణ చెప్తున్నాడు ఒకటి, కోపం వచ్చింది, కోపం అనే వాసన నాలో ఉందనుకుందాం, కోపం వాసన ఉంది. ఇప్పుడు దీన్ని జయించే మార్గం ఎట్లా? ఇప్పుడు నాకు కోపం వచ్చిందంటే దాంతో నేను కలిసిపోయి, కోపం వచ్చింది అంటే లేదు ఏ డూమ్ డామ్ అని వాళ్ళ మీద వీళ్ళ మీద ఎగిరి దూకి మాట్లాడి రకరకాల హావభావాలు అన్నీ దాంతో కలిసిపోతున్నాం మనం. అర్థమైందా? దాంతో కలిసిపోతున్నాం. అలా కలిసిపోకుండా కోపాన్ని జయించే మార్గం ఏంటంటే ఏమని చెప్తున్నాడు ఇక్కడంటే, అలాగా కలిసిపోకుండా అలాగే సాక్షిగా చూస్తూ ఉండు, నువ్వు కలిసిపోవద్దు, దాంతో కలిసిపోకుండా అలా సాక్షిగా చూస్తూ ఉండు. ఎలాగా కోపం దాన్ని గమనిస్తా ఉండు, బాగా అవేర్డ్గా ఉండు, అవేకనుడుగా అవేర్డ్గా ఉండమంటున్నాడు ఇక్కడ. ఆ కోపం అప్పుడు తగ్గిపోతుంది, తోక ముడుస్తుంది. దాన్ని నా కోపం వస్తోంది, తెలుస్తోంది, ఎవరో పిల్లవాళ్ళు చేయకూడని పని చేశారు అక్కడ, కోపం వస్తోంది, నాకు తెలుస్తోంది, కోపం వస్తుంది అని. దాంతో నీవు కన్నా ఇంద్రియాలు మనసు కలిసిపోయినాయంటే రకరకాల చెడు ధోరణి కనపడుతుంది. అలా కాకుండా కోపం వస్తుందని దాన్ని అలాగే ఎలా ఉండాలి అక్కడ, అవే వస్తుంది నా కోపం అని తెలుసుకుంటూ దాన్ని గమనిస్తూ ఉండమంటాడు వశిష్ఠ మహర్షి. దాన్ని గమనించు, గమనిస్తూ బాగా అవేర్డ్గా ఉండు. వస్తుంది నాకు ఈ కోపం వస్తుంది, కోపం వచ్చినప్పుడు నేనేంది రకరకాల ఏదేదోగా అయిపోతాను, అలా కాకూడదు, అలా కాకూడదు, దీని యొక్క ప్రభావం నా మీద ఉండకూడదు, దీన్ని నేను అణిచిపెట్టాలి, అణిచేయాలి దీన్ని అన్నటువంటి అవేర్డ్గా కనుక ఉన్నట్లయితే ఆ కోపం మెల్లగా తగ్గిపోతుంది అనమాట. అప్పుడు ఆ కోపం మన దగ్గర రాదట. కోపాన్ని ఎలాగా చూస్తావో అలా అజ్ఞానాన్ని చూడమంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇది చాలా కష్టమైన పని. అజ్ఞానాన్ని నువ్వు దాంతో కలవకుండా అట్టే గమ్మని సాక్షిగా చూస్తూ ఉంటే ఇక అజ్ఞానం పోతుందట. అజ్ఞానం అవిద్య అంటే ఏంది? అనాత్మ. అజ్ఞానం అంటే ఏంది? ఉన్నది ఉన్నట్టుగా చూడలేకపోవడం అజ్ఞానం. ఉన్నదాన్ని ఉన్నట్టుగా చూడలేకపోవడమే అజ్ఞానం. కాబట్టి అజ్ఞానంతో నువ్వు కూడా అలాగే కోపంతో ఎలా కోపాన్ని వెళ్తే అలా గమనిస్తూ ఉండవయ్యా, పోతుంది అది. అజ్ఞానాన్ని నువ్వు అట్టే చూసావంటే అది జ్ఞానం అయిపోతుందట. అజ్ఞానాన్ని నువ్వు అలాగే కోపాన్ని ఎలా చూస్తావో అలాగే అజ్ఞానాన్ని చూస్తే జ్ఞానం అయిపోతుంది. అంటే చూడండి, ఇదేంది అజ్ఞానాన్ని చూస్తే జ్ఞానం అయిపోవడం ఎలా? జ్ఞానంతో కూడిన చూపు ఆ అజ్ఞానం మీద పడితే అది కూడా జ్ఞానం అయిపోతుంది. వెలుగుంది, చీకటి ఉంది, ఒక రూమ్లో టక్కన లైట్ వేసాం, వెలుగు పడింది అనుకో, ఆ చీకటి కాస్త వెలుగైపోతుంది. ఇక్కడ వెలుగు ఎక్కడ, చీకటి ఎక్కడుంది? ఇప్పుడు చూడండి, జ్ఞానంతో కనుక చూసినట్లయితే ఆ చూపు అజ్ఞానం మీద ప్రసరిస్తుంది. అజ్ఞానం అనేటువంటి చీకట్లో నీ చూపు అనే వెలుగు ప్రసరించేటప్పటికీ ఆ చీకటి కాస్త వెలుగుగా మారిపోతుంది. అజ్ఞానం అనే చీకటిపై నీ జ్ఞానం అనేటువంటి చూపు పడినట్లయితే ఆ అజ్ఞానం అనేటువంటి ఆ చీకటి వెలుగుగా మారిపోతుంది. అంటే అజ్ఞానం జ్ఞానంగా మారు. ఎలాగా ఏంటంటో చెప్తున్నారు, అర్థం కావడం లేదు. నిజమే, కరెక్టే, నాకు అనిపించింది అర్థం కావడం లేదు నేను చెప్పేదని. ఎలాగంటే ఇప్పుడు చూడండి, అది కనిపించే పదార్థాలన్నీ అనాత్మ.
ఇది పైకి కనపడుతున్నటువంటిదంతా కూడాను, ఈ ప్రపంచం అంతా కూడాను అనాత్మ పదార్థం. ఇది దీని లోపల ఉన్నటువంటి ఆత్మ చైతన్యం ఉందే, అదే ఇది మారువేషం వేసుకొని కనపడుతుంది అని చూడు నువ్వు, అప్పుడు నీకు పరమాత్మే కనిపిస్తాడు అక్కడ. అది అజ్ఞానాన్ని అలాగే చూడడం అంటే. ఈ కనపడేటువంటి ఈ పదార్థం వెనక లోపల ఉన్నది పరమాత్మే, పైకి ఇది వేషం వేసుకొని కనపడుతుంది అనేటువంటి భావనతో చూసినట్లయితే ఆ కనపడే పదార్థం పరమాత్మగానే నీకు గోచరిస్తుంది అన్నమాట. అర్థమైందా? కాబట్టి నీ జ్ఞానము దాని మీద ప్రసరించేటప్పటికీ ఆ అజ్ఞానం కాస్త జ్ఞానం అయిపోతుంది. అజ్ఞానాన్ని నువ్వు ఎప్పుడైతే గుర్తిస్తావో, ఇది అనాత్మ అని ఎప్పుడైతే గుర్తిస్తావో, ఇది అనాత్మ, ఇది ఆత్మ కాదు, దీని లోపల ఉన్నది అధిష్టానం పైన ఉన్నటువంటి ఆరోపితం ఇది అని ఎప్పుడైతే గుర్తిస్తావో అప్పుడు ఇక అక్కడ అజ్ఞానం లేదనమాట. కాబట్టి ధ్యేయ వాసనా త్యాగం చేసి మొట్టమొదటి నిందా చెప్పినట్టు ధ్యేయవాసనా త్యాగం చేసి ఆ రకమైన రూపంలో మనసుని బాగా లగ్నం చేసి బాగా అభ్యాసం చేసి అభ్యాసం బాగా బలపడి అతడు నిర్వికల్ప సమాధిలోకి వెళ్ళిపోతాడనమాట. ఆ నిర్వికల్ప సమాధి అంటే ఆ జీవన్ముక్తుడు ఎప్పుడైతే ఆ అభ్యాసం బాగా దృఢపడి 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 ఆ నిర్వికల్పమైనటువంటి సమాధిలోకి ఎప్పుడైతే వెళ్ళిపోతాడో, ఆ సమాధిలో ఉండంగానే ఇతని ప్రారబ్ధం కూడా ఏమైపోతుంది, పూర్తిగా పూర్తయిపోతుంది. ఫలితంగా ఏమవుతుంది, దేహం రాలిపోతుంది. అతని అహంకారం జ్ఞానంతో బాధితమవుతుంది అంటున్నాడు ఇక్కడ. బాధ అంటే ఏంటంటే కారణంతో సహా కార్యం పోవడం బాధ అంటాం. కారణంతో సహా కార్యం నశించిపోతే దాన్ని బాధ అంటాం. ఇక్కడ వాసనలు కారణాలు అన్నీ మొత్తం అంతా కూడాను ఇక్కడ మొత్తం లయించిపోతున్నాయి ఈ సమయంలో. ఇతని అహంకారానికి మూలమైనటువంటి అవిద్య నశించిపోతుంది, పూర్తిగా అవిద్య అనేది నశించిపోతుంది, ఆ వాసనలన్నీ నశించిపోతున్నాయి. అందుచేత అతనికి దీనిని ఏమంటున్నామంటే ఇక్కడ గేయ వాసనా త్యాగము అని అంటున్నాం. ఇక్కడ జ్ఞానం చేత నశించేది ఏంటంటే, జ్ఞానం చేత నశించడమే ఇక్కడ ఏంటంటే జ్ఞానానికి వాసనా త్యాగానికి మధ్య గల సంబంధం. జ్ఞానం చేత నశించడమే, ఆ వాసనలన్నీ కూడాను జ్ఞానం చేత నశించడమే ఇక్కడ జరుగుతుందన్నమాట.
ఎవరిలో ఇది? విదేహముక్తుడిలో. కాబట్టి రెండు రకాల వాసనా త్యాగాలను ఇక్కడ చెప్పాడు. ధ్యేయ వాసనా త్యాగాన్ని చెప్పాడు, అతను జీవన్ముక్తుడు. జ్ఞేయ వాసనా త్యాగం విషయంకి వస్తే ఇతను విదేహముక్తుడు, ఇతనికి శరీరం ఇంకనా ఉండదు, టోటల్గా మొత్తం బాధితమైపోతుంది. అతని అహంకారం అంతా జ్ఞానంతో బాధితమైపోతుంది. అంటే కారణంతో సహా కార్యం పూర్తిగా నశించిపోతుంది. అహంకారానికి మూలమైనటువంటి అవిద్య పూర్తిగా నశించిపోతుంది. అవిద్య పూర్తిగా నశించిపోతుంది. ఇక అతను విదేహముక్తుడైపోతాడు, ఇతనికి అతని జన్మ ఉండదు అని చెప్తూ ముగిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం.
ఓకే అండి. ఓకే అండి.